తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకటించి దానిని నీరుగార్చే ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన అలుపెరుగని పోరాటం చేసిన తెలంగాణ బతుకమ్మ తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క సారథ్యంలో ప్రతి జిల్లాలోనూ వివిధ కుల సంఘాల ప్రతినిధులను కలుపుకొని చేసిన ఉద్యమ ఫలితమే నిన్నటి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో బీసీ బిల్లుకు ఆమోదం తెలపటమని తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లా తరపున గర్వంగా తెలుపుతున్నామని, ఆనాడు మలిదశ ఉద్యమంలో బతుకమ్మని నెత్తిన పెట్టుకుని ఊరూరా తిరుగుతూ బతుకమ్మని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేస్తూ తెలంగాణ ఉద్యమంలో నారీ శక్తిని మహిళలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కల్వకుంట్ల కవిత కృషి ఏ విధంగా అయితే ఉందో ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి నాయకులు అల్లుడు కృష్ణ, శ్రీశైలం సాదిక్, రమేష్ జంజీర్, పాషా, పురుషోత్తం, బాబా, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వేరు వేరు బిల్లులు కావాలని కవితక్క గారు ఏదైతే ఉద్యమాన్ని చేపట్టారో ఆ విధంగానే ఈరోజు అసెంబ్లీలో కవితక్క గారి పోరాట ఫలితమే ఈరోజు అసెంబ్లీలో మరి బిల్లు పాస్ కావడం అనేది సంతోషం బీసీ బిడ్డలుగా. మరి ఈ ఆనాడు తెలంగాణ మలిదశ ఉద్యమంలో కవితక్క గారు మరి తన నెత్తిన బతుకమ్మని పెట్టుకొని మళ్ళీ మహిళలని జాగృతం చేస్తూ తెలంగాణ జాగృతి ద్వారా మరి మహిళలందరినీ కూడా తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరినీ కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం ఏ రకంగా అయితే చేసినారో తెలంగాణ ఉద్యమం తర్వాత బతుకమ్మ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవడంలో ఎంతగానో కృషి చేసినారు. ఈ రోజు కూడా కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల పైన నాలుగు వందల ఇరవై దొంగ హామీలను అమలు చేయడం కోసము అహర్నిశలు తెలంగాణ జాగృతి అనేది ప్రజల్లో ఉంటుంది. మరి బడుగు బలహీన వర్గాల కోసం, బీసీ బిడ్డల కోసం అండగా నిలిచి ఈరోజు బీసీ ఉద్యమం ఇంత బలంగా కావడం కోసము కవితక్క కృషి చాలా ఉంది. మరి కవితక్క వారి కవితక్క గారికి తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా పక్షాన మరి బీసీ బిడ్డలందరి తరపున కవితక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారి సారథ్యంలో నాగర్ కర్నూలు జిల్లా తరపున, కల్వకుర్తి తాలూకా తరపున, యావత్ రాష్ట్రం తరపున కాంగ్రెస్ ప్రభుత్వం పైన మేము పోరాటం చేస్తాము. మాకు పోరాటాలు కొత్త కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం సాధించడం కోసం కవితక్క సారథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ఏ రకంగా అయితే పనిచేసినామో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మరి ప్రజలకు నెరవేర్చేదాకా కూడా మేము అదే రకంగా భవిష్యత్తులో ప్రజలకు తోడుగా ఉంటాము. ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజల పక్షమే ఉంటాము. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలని నెరవేర్చడం కోసము కవితక్క సారథ్యంలో పనిచేస్తామని ఈ తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా పక్షాన తెలియజేస్తూ బీసీ బిడ్డల కోసము, బీసీ రిజర్వేషన్ల కోసము కవితక్క గారు చేసినటువంటి ఉద్యమం ఏదైతుందో ఆ ఉద్యమ ఫలితం ఈరోజు విద్యలో నలభై రెండు శాతము, మరి అదేవిధంగా ఉద్యోగంలో నలభై రెండు శాతము, అదేవిధంగా రాజకీయంలో నలభై రెండు శాతం అని ఏ రకంగా అయితే పోరాటం చేశామో ఆ పోరాటం ఫలించింది. ఫలించిన సందర్భంగా కవితక్క గారికి తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా పక్షాన ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ జై జాగృతి, జై తెలంగాణ, జై కేసీఆర్. మళ్ళీ స్టార్టింగ్లో కొద్దిగా చేసి.